హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? మగధీర సినిమాను ఆ ఒక్క కారణంతో వదులుకున్న స్టార్ హీరోయిన్ తనెవరో తెలుసా? మగధీర సినిమాలో మిత్రవింద క్యారెక్టర్లో కాజల్ తన నటనతో అందరినీ కట్టిపడేశారు. మగధీర మూవీతో హిట్ అందుకున్న తర్వాత కాజల్కు వరుసగా సినిమా అవకాశాలు క్యూ కట్టాయి. అయితే మొదట్లో ఆ సినిమాకు కాజల్ను అనుకోలేదట డైరెక్టర్. నిజానికి ఈ మూవీ మరొక స్టార్ హీరోయిన్ చేయాల్సింది. కానీ ఆమె తప్పుకోవడంతో ఆ సినిమా అవకాశం కాజల్కు దక్కింది. ఆమె మంచి ఫాలోయింగ్ సంపాదించుకోవడం కూడా జరిగింది. ఇక ఈ మూవీ హిట్ తర్వాత కాజల్కి వరుస సినిమా అవకాశాలు క్యూ కట్టాయి. అన్నీ కూడా వెంట వెంటనే జరిగిపోయాయి. ఇక mega power star Ram Charan గారి కెరీర్లో ఈ cinema one of the best biggest hit మూవీగా నిలిచింది. దర్శకధీరుడు రాజమౌళి గారు ఈ మూవీని తెరకెక్కించారు. ఈ మూవీ రెండు వేల తొమ్మిదిలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ అందుకున్న ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి వసూళ్ల వర్షం కురిపించింది. నలభై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ఎనభై కోట్లు వసూళ్లు రాబట్టింది. కొత్త రికార్డ్ని క్రియేట్ చేసింది. రామ్ చరణ్ గారి కెరీర్లో ఈ మూవీ ఒక మైలురాయిగా నిలిచింది. ఇక ఈ మూవీలో రామ్ చరణ్కి జోడీగా కాజల్ గారు మిత్రవింద క్యారెక్టర్లో మనకి కనిపించారు. ప్రేక్షకులని ఆకట్టుకున్నారు. ఈ మూవీ హిట్ తర్వాత కాజల్ క్రేజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. వరుస సినిమా అవకాశాలు దక్కించుకున్నారు. అయితే మొదట్లో రాజమౌళి గారు ఈ మూవీలో మిత్రవింద క్యారెక్టర్ కోసం అనుష్క శెట్టిని అనుకున్నారట. రాజమౌళి గారు అనుష్క కాంబినేషన్లో విక్రమార్కుడు సినిమా వచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ మూవీలో కూడా రాజకుమారి పాత్రలో అనుష్క అయితే బాగుంటుందని రాజమౌళి అనుకున్నారు. కానీ రామ్ చరణ్ అప్పట్లో టీనేజ్ కుర్రాడిలా ఉండడం ఇద్దరికీ సెట్ కాదనే ఉద్దేశంతో అనుష్క ఈ మూవీని రిజెక్ట్ చేశారట. దాంతో ఈ గోల్డెన్ ఛాన్స్ కాజల్కి దక్కడంతో ఈ సినిమా హిట్ని తను సొంతం చేసుకున్నారు.